రామచంద్రాపురంలో పండగ ఉత్సవాలు ఘనంగా ఏర్పాటు చేస్తారు. వేదవతి కుటుంబం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఊరు జనమంతా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే వేదవతి వాళ్ళ కారు వస్తూ ఉంటుంది. అదిగో వేదవతి గారు కారు వస్తుంది అని ఊరు జనం అనుకుంటూ ఉంటారు. అప్పుడే వేదవతి కారులో నుంచి దిగి వస్తూ ఉంటుంది. ఇక ఊరి జనమంతా వెళ్ళి వేదవతికి నమస్కారం చేసి, అమ్మ మీ వారసురాలు ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదిగోండి ఇప్పుడే వస్తుంది కారు, అందులో మనవరాలు ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడే అవని శ్రీకర్లు కారులో నుంచి దిగి అక్షయను తీసుకుని ఊరు జనం ముందుకు వస్తారు. అప్పుడు పెద్దిరాజు, మీ పాలిట దైవం, మీ ఇంట దీపం అమ్మోరు తల్లి అక్షయ వచ్చేసింది అని చెప్పి చెప్తూ ఉంటే, అమ్మోరు తల్లి నమస్కారం అమ్మ నీకు అని ఊరి జనమంతా కూడా అక్షయకు నమస్కారం చేస్తూ ఉంటారు. ఇక పూజారి గారు, అమ్మ వేదవతి గారు మీ చేతిలో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ఇలా ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. వేదవతి పూజారి గారికి అమ్మవారి విగ్రహాన్ని ఇవ్వగానే, గతంలో మీతో బదులుగా అవని ప్రసాదం చేసేది, ఇప్పుడు అవని కూతురు అంటే మీ వారసురాలు ప్రసాదం చేయబోతుంది. చాలా సంతోషంగా ఉందమ్మా, అవనిని అమ్మవారి రూపం, అక్షయ్ది కూడా అమ్మవారి రూపమే అని ఊరి జనమంతా అక్షయను పొగుడుతూ ఉంటారు. ఇక తరువాత, అమ్మ అక్షయ అమ్మ తల్లి నీ నోట నుంచి అన్నపూర్ణాదేవి స్తోత్రం వినాలనుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక దాంతో అక్షయ అన్నపూర్ణాదేవి స్తోత్రాన్ని పఠిస్తుంది. ఇక ఊరి జనమంతా కూడా సంతోషంతో అక్షయ తల్లికి అని అనటంతో జై అని కొంతమంది, మళ్ళీ కొంతమంది అక్షయ తల్లికి అని అనటంతో జై అని మరికొంతమంది అంటూ ఉంటారు. ఇక అలా అక్షయకు జై జైలు పలుకుతూ వాళ్ళు తీసుకొచ్చిన పూలదండలను అక్షయ్ మెడలో వేసి అక్షయకు జైజేలు కొడుతూ ఉంటే నిహారిక కృష్ణబాబులు కోపంగా ఉంటారు. ఇక మీ ఊరికి మంచి రోజులు వచ్చాయి. అక్షయ అమ్మోరు తల్లిని ఎప్పుడో తెలుసు, అమ్మోరు తల్లి అనుగ్రహం మొదట నాకే కలిగిందని పెద్దరాజు చెప్తూ ఉంటే, ఊర్లో పెళ్లికి కుక్కల హడావిడన్నట్టు నీదేందయ్యా గోల అని వసంత అంటూ ఉంటుంది. ఆ మాట విన్న ఊరు జనం ఏంటి వసంత గారు అలా అంటున్నారని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదులేండి, మా అక్కేదో కంగారులో అనేసింది అని కృష్ణబాబు కవర్ చేస్తూ ఉంటాడు. అబ్బా ఇది కదా వినాలనుకుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాలకు అక్షయకు జైజేలు పలుకుతుంటే చెవులు పులకరించిపోతున్నాయి అని పెద్దరాజు అంటూ ఉంటాడు. మరోవైపు నిహారిక, కృష్ణబాబు, వసంత, శౌర్య పక్కకు వెళ్తారు. అమ్మో ఏంటిది అసలు ఈ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏంటి, ఊరు జనమంతా ఒక్కసారి ఒక్కటయ్యి ఆ అక్షయకు జైజేలు పలకటం ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అక్షయ్కు చెప్పుల దండ వేద్దామనుకున్నాం, కానీ అది పూలదండలు వేయించుకుని ఊరి జనమంతా ఊరేగుతుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇది అవమానం, ఏదో ఒకటి తొందరగా చేయాలని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వసంత, అది నిన్నటి వరకు గాలికి పెరిగింది, ధూళికి పెరిగింది, అలాంటి దానికి ఊరి జనమంతా జేజేలు పలుకుతున్నారు కూడా తట్టుకోలేకపోతున్నాను అని వసంత చెప్తూ ఉంటుంది.
ముక్కు పుడక కోసం ఎన్నో కష్టాలు పడ్డాము, చివరికి ఫలితం మాత్రం అక్షయ్కు దక్కింది అని నిహారిక అంటూ ఉంటుంది. అవును బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటే సిక్స్త్ సెన్స్ ఏమంటుందంటే అక్షయ్ కూడా ముక్కు పుడక దక్కదని అనిపిస్తుంది. ఒకసారి అత్తయ్య గారు ముక్కు పుడక ఇస్తా అన్నారు, ఒకసారి అవనికి ఇస్తా అన్నారు, ఒకసారి శౌర్యకి ఇస్తా అన్నారు, చివరిగా అక్షయ్కి ఇస్తా అన్నారు. ఈ అక్షయ్ కూడా ముక్కు పుడక దక్కదని సిక్స్త్ సెన్స్ చెప్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అప్పుడు పెద్దరాజు వచ్చి తప్పకుండా ముక్కు పుడక అక్షయ్కు దక్కుతుంది, ఎందుకంటే అక్షయ వేదవతి గారి వారసురాలు, అంతకంటే మించి అమ్మవారి కటాక్షం ఉంది, అమ్మవారి స్వరూపం అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. వసంత, నువ్వు వీళ్ళ గట్టి మీద ఉన్నావు కాబట్టే గట్టి మీద ఎలాగో రావు, మధ్యలో కాలువలోనే పడిపోతావు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. నువ్వు ఆ గట్టు మీద ఉన్నావు కదా, నీకు ఏం మేలు జరుగుతుందో చూస్తానయ్యా అని వసంత చెప్తూ ఉంటుంది. అవని శేఖర్ల వైపు ఉన్నంతకాలం ఈ పెద్దరాజు ఎప్పటికీ రాజేనే చూస్తుండు. ఎలాగైనా సరే రోజు ముక్కు పుడక అక్షయను వరిస్తుంది, అమ్మోరు తల్లిని ముక్కు పుడక వరిస్తుంది అని పెద్దరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని శ్రీకర్ ఒక దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కులగురువు సిద్ధేశ్వర స్వామి కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నా సరిపోదు అవని, గురువుగారి వల్లే కూతురు అక్షయ అని అక్షయ అమ్మ జాతకమని అందరికీ తెలిసింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవును బావా, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ అక్షయకు ముక్కు పుడక ఇస్తానని అత్తయ్య అనౌన్స్ చేసిన దగ్గర నుంచి నిహారిక తన సైన్యంతో పైన ఎప్పుడు దాడి చేద్దామా అని చూస్తుంది. ఎటువైపు నుంచి ప్రమాదం వచ్చి అక్షయ్ ముక్కు పుడక దక్కకుండా పోతుందని భయంగా ఉంది బావా అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు అవని, అంతా అమ్మవారు చూసుకుంటుంది. ఇక నన్ను మాత్రం నిహారిక గ్రూప్ పైన వేచి ఉంచుదామని శ్రీకర్ చెప్తాడు. తప్పకుండా బావా అని అవని చెప్తుంది. ఎన్నో కష్టాలు పడ్డాము, ఎన్నో బాధలు పడ్డాము, కానీ కూతురు ఎలాంటి కష్టపడకుండా సంతోషంగా ఉండేలా చూసుకోవాలని అని శ్రీకర్ చెప్తూ ఉంటే సరే బావా అని అవని అంటుంది. సరే బావా, అందరూ అమ్మవారి దగ్గర ఉన్నారు కదా, కూడా వెళ్దాం పదా అని చెప్పి అవని అంటుంది. అవును బావా, మర్చిపోయాను, నీ ఫ్రెండ్ దిలీప్ ఊర్లో క్యాంపు పెడతా అన్నాడు, మరి పెట్టాడా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఆ విషయం గురించి మర్చిపోయాను, ఊరి జనానికి దిలీప్ పరిచయం చేశాను, క్యాంప్ ఎక్కడ పెట్టాలో తెలియదు, ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటానని శ్రీకర్ దిలీప్కి ఫోన్ చేస్తాడు. అప్పుడు దిలీప్ క్యాంప్లో పేషెంట్స్ అందరికి కూడా ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటాడు. దిలీప్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. హాయ్ శ్రీకర్ అని చెప్పి దిలీప్ ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటాడు. దిలీప్ క్యాంప్ ఎక్కడ పెట్టారు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. గవర్నమెంట్ హాస్పిటల్కి దగ్గరలో రా, నువ్వు కొంతమంది ఊరు జనాన్ని పరిచయం చేసావు కదా, వాళ్ళ సహాయంతో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో క్యాంపు పెట్టున్నాను, ఇక్కడ పేషెంట్లకి ట్రీట్మెంట్ చేసి మెడిసిన్స్ ఇస్తున్నానని దిలీప్ చెప్తూ ఉంటాడు. మీరు ఎంత సమయానికి గుడి దగ్గరకు వస్తారా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇంకా 1 అవర్ పడుతుంది అని దిలీప్ అంటూ ఉంటాడు. సరేరా, అయితే ఫ్యామిలీ ఫంక్షన్లో ఉన్నాము, అది కూడా గుడి దగ్గరే, అక్కడ పని పూర్తవగానే నువ్వు రారా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే సరేరా 1 అవర్లో వస్తానని చెప్పి దిలీప్ ఫోన్ కట్ చేస్తాడు. అవని దిలీప్ 1 అవర్లో వస్తా అన్నాడు. కరెక్ట్గా పూజ స్టార్ట్ అవుతుంది. ఆ సమయానికి గుడి దగ్గరికి వెళ్దాం పదా అని శ్రీకర్ అంటాడు. సరే బావా అని అవని అంటుంది. ఇక అప్పుడే జాతర జరిగే దగ్గరికి సోదమ్మ వస్తుంది. హారిక, కృష్ణ, వసంత చాలా ప్రెస్టేషన్లో అమ్మవారి గుడి దగ్గరకు వస్తుంటే సోదమ్మను కృష్ణబాబు చూస్తాడు. వెంటనే కృష్ణబాబు సోదమ్మ దగ్గరికి వెళ్ళి సోది చెప్పించుకుందామా నిహారిక అని అడుగుతూ ఉంటాడు. అవసరం లేదు, అలాంటి వాటిని నమ్మను అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటి నిహారిక అలా కాముగా ఉంటే ఎలా చెప్పు, ఏదో ఒకటి చేస్తేనే కదా ఏదో ఒకటి దక్కేది, పద వెళ్ళి సోది చెప్పించుకుందాం అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఏదైనా చెప్పకూడని చెప్తే లేనిపోని టెన్షన్ పడాలి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న వసంత, కొంగు మాత్రం తడిస్తే చలి, ఒళ్ళంతా తడిస్తే చల్లుండదు కదా, నిండా మునిగిన దేనికి భయపడాల్సిన అవసరం లేదు నిహారిక, పద వెళ్ళి సోది చెప్పించుకుందాం అని వసంత చెప్పడంతో సోదమ్మ దగ్గరికి వెళ్తారు. ఇదిగో సోదమ్మ, భార్య నిహారికకు సోది చెప్పు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. రాకునా కూర్చో అని సోదమ్మ చెప్తూ ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను. బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, కంచి కామాక్షమ్మ పలుకు, కోన జాతకం ఎలా ఉందో చెవుని పడేయమ్మ అని సోదమ్మ మనసులో అనుకుంటూ నీ గుణం చెప్తాను, నీ బుద్ధి చెప్తాను వినమ్మా, నువ్వు ఎదుటివారి సంతోషంగా ఉంటే అసలు వారవలేవమ్మా, వారిని కిందకు కాళ్ళు పట్టి లాగాలని చూస్తావమ్మా, ఎక్కడ ఫంక్షన్ జరుగుతున్నా ఏమి జరుగుతున్నా దాన్ని నాశనం చేయాలని చూస్తావమ్మా, నీది అసలు మంచి బుద్ధి కాదమ్మా, ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వమ్మా, ఎవరిని ఏడిపిద్దామని చూస్తావమ్మా, ఎవరి జీవితాన్ని నాశనం చూస్తావమ్మా అని సోదమ్మ చెప్తూ ఉంటే భార్య గుణగణాల గురించి చెప్పమనడం లేదు, దాని భవిష్యత్తు గురించి చెప్పమంటున్నాను అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నీకు కోపం వచ్చినా జరిగేదే చెప్తున్నాను బాబు అని సోదమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పెద్దిరాజు వచ్చి ఇదంతా వింటూ ఉంటాడు. ఆహా సోదమ్మ ఎంత చక్కగా చెప్తున్నావు, నిహారిక బుద్ధులు మొత్తం చెప్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, బావా నా గెస్ కరెక్ట్ అయితే సోదమ్మను నువ్వే తీసుకొచ్చావా ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. కేమి అలాంటి అవసరం లేదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. వేదవతి కూడా దూరం నుంచి సోదమ్మ చెప్పే మాటలు విని ఈ సోదమ్మ చాలా చక్కగా చెప్తుంది, అవని శేఖర్ల భవిష్యత్తు ఎలా ఉందో సోదమ్మ దగ్గరికి తీసుకొచ్చి చూపించాలి అని చెప్పి వేదవతి మనసులో అనుకుని అవని శ్రీకర్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఎహే నువ్వు సోది లేదు పాడలేదులే అని చెప్పి నిహారిక సోదమ్మని నెట్టేసి లేచి నిల్చుంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.